జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి హిందువులు అందరూ కూడా. మన దేవుళ్ళని రాళ్ళు రప్పలని దూషణ చేయడం, సైతాన్లు అంటాం. మా దేశం హిందూ దేశం. అమ్మ జై శ్రీరామ్ తల్లి. ఎక్కడమ్మా?
ఇదిగో సార్, కొత్త రాట్లు ఇప్పుడే వేసుకుంటున్నారు. అదిగో ఇల్లు, అదిగో మంచం కాలిపోయి ఎత్తు ఎత్తి పెట్టి కనిపిస్తుంది కదండి.
అయ్యయ్యో, ఏ ఊరన్నా ఇది అన్న?
లోతవారి వీధండి.
లోతావారి వీధి. అంటే మాకు దాదాపుగా ఎనభై కిలోమీటర్లు వచ్చింది.
అవునండి, వస్తుందండి.
ఇదేనండి.
ఇదే
మరి ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారండి?
ఇదిగో అందులో అంటున్నారండి.
వాళ్ళ అత్తగారు వాళ్ళు.
అయ్యో, ఈ గ్యాస్ బండ కూడా ఇంకా గ్యాస్ బండ ఏం అవ్వలేదండి.
అవ్వలేదండి.
ఏ టైంలో అయ్యిందమ్మా ఇది problem?
Early morning eight o'clock అండి.
Okay okay.
Gas ఉందా?
గ్యాస్ ఉందండి అందులో ఫుల్గానే.
మరి తీసేయలే, మరి ఏం చేయలేకపోయారు దాన్ని ఏదోటి?
అంటే అప్పుడు గోను సంచి అది తడిపేసి దాని మీద వేసి ఒక త్రీ డేస్ వరకు అలా నానుతూనే ఉన్నారండి. అది పేలిపోతే ఈ ఊరు ఉండదండి ఇక్కడ.
వెళ్ళిపోతే ఇంకా మొత్తం
ఎన్ని నాలుగు ఇల్లులు అంతే.
అన్నీ
ఇంకా అన్ని కుట్టుకునే మిషన్తో సహా అన్ని
సామాన్లు
అన్నీ కాలిపోయినాయండి.
ఇక్కడేనండి ఆ అమ్మాయికి.
అన్నీ ఇక్కడే పెట్టుకున్నారు వాళ్ళు.
శుభ్రం కాలిపోతాయి ఇంకా.
ఎందుకంటే ఇంకా ప్రైవేట్ మొత్తం
ఆయన ఏం చేస్తారు? అలా హస్బెండ్ ఏం చేస్తారండి?
కా ఇంక వ్యవసాయమేనండి.
వ్యవసాయమేనా?
ఏం లేదు, ఇంకా ఏదో ఊరు వెళ్ళారండి ఆయన. ఆయన ఇంటికాడ సరిగా ఉంటుంది.
మరి ఇది ఇల్లు మరి ఎవరన్నా నాయకులు ఎవరన్నా కట్నా కానీ ఏమన్నా ప్రపోజల్ మరి ఎలాగ ఆలోచన ఎలా పెట్టారు?
ఇది ఇల్లు పెట్టామండి, అది దా మీద పెడితే పేరు వచ్చింది కానీ అది ఇంకా ఏమీ అవుతలేదండి.
దేని మీద వచ్చి పెట్టారండి?
ఈ గ్రామీణ వికాస్ ఉంది కదా, ఇది ఉంది కదండి మోడీ గారిది, దాంట్లో పెట్టామండి.
ఏమన్నారండి?
పేరట ఉందండి, కానీ ఇంక అందరూ ఇదిగో వచ్చింది అదో లేదు అన్నట్టు అవుతున్నారండి అంతే.
దానికోసం మళ్ళీ ఒకసారి కనుక్కొని అడగాలి, కనుక్కోవాలి.
ఏం చెప్పాలి, మళ్ళీ కదపాలండి. చెప్పాము, ఇది పైకి కూడా పెట్టామండి, అందుకే ఏ ఎమ్మెల్యే కూడా పెట్టామండి, ఎవరు స్పందించలేదు.
మళ్ళీ ఎప్పుడు కట్టుకుంటారో? ఇప్పుడు దాకా అప్పుడు దాకా ఆవిడ ఎక్కడ అలా కట్టుపోయినా సామాన్లు అవిని దాని
ఇంకేమన్నా ఇంకా వాళ్ళ అత్తగారింట్లో అలా ఉంటున్నారండి.
అంటే ఇప్పుడు
ఏదో పార్టీ నాయకులు అయితే వచ్చారండి ఎవరన్నా?
లే పెద్దోళ్ళు ఎవరు రాలేదండి, పెద్ద అసలు లేదండి.
ఎవరు ఆర్థిక సాయం ఎవరు సాయం చేయడం కానీ కనీసం అందాక ఇప్పుడు వీళ్ళకి ఏదోటి పైన ఏర్పాటు చేస్తే కరెక్ట్.
మా
అంటే ఎలా వేద్దారని ఉంది అందాక ఆలోచన?
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇల్లు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడే ఇల్లు కట్టాలంటే ఇదంతా తీసేయాలండి, మట్టి అంతా. బోల్డ్ ప్రాసెస్ ఉంది దీన్ని.
అంటే కొంచెం దేవేసుకొని అందాక పాకలాగా వేసుకుంటారండి, చిన్న పాకలాగా వేసుకొని వచ్చిన దాకా.
అదే అదే దాన్ని అలా వేసుకున్నా సరే కొంచెం మరి కొంచెం ఎంతో కొంత ఉండాలి కదా.
అవునండి, ఉండాలండి.
అలా మీరు చిన్న పాక వేసుకున్నా ఎలా చూసుకున్నా పాతిక వేలు ముప్పై వేలు ఈజీగా అయిపోతుంది.
ఈజీగా అయిపోద్ది.
అసలు ఎలా జరిగింది?
చదవండి మరి అవి.
అది ఎలా జరిగిందో ఎవరికి తెలియదండి. తెలక ఇంకా ఇగుడము చేలోకి వెళ్ళిపోయింది.
ఉమ్,
ఇది
సేలోకి వెళ్ళిందండి.
ఉమ్, ఉమ్,
మామూలు పండగ పనులు కదండి, బట్టలు బట్టలు అనేసి మేము వెళ్ళిపోయాము.
ఉమ్,
ఇంక ఇది ఎలాగైపోయిందో తెలదు. హడావిడిగా ఈవిడ పొద్దుట వెళ్ళిపోయింది, నేను కూడా పొద్దుట వెళ్ళిపోయాను.
ఉమ్,
ఇంటికాడ ఎవరం లేము మేము అయితే
చేలోకి వెళ్ళిపోయారమ్మా.
ఉమ్, ఉమ్.
అందరం చేలోకి వెళ్ళిపోయామండి. ఇంకా ఇది ఆర్పి అన్ని చేసిన వాళ్ళు కూడా బయట వెళ్ళానండి.
ఇంకా అదృష్టం ఏంటంటే మీకు గ్యాస్ బండ ఏం అవ్వలేదు.
అదొక్కటి పేరలేదండి.
ఏం అవలేదండి.
మనిషి జీవితంలో ఇల్లు లేకపోతే చాలా ఇంకా దానంత బాధ మనం మామూలుగా ఉండదు.
అదండి.
ఆ ఇల్లు కట్టుకునే వరకు ఆ కళ ఒక అదొక ఆశయం కింద ఉంటుంది. అటువంటిది ఉన్న ఇల్లే ఇలాగా ఇలా అయిపోతే మరి చాలా బాధాకరమైన విషయం కదా.
మేము ఊళ్ళో అయితే ఎవరు లేమండి. ఇంకా బయట వాళ్ళే చూసి ఇలా అలా చేసి ఆర్పి ఇది అది చేశారండి.
ఇంకైనా ఇంకా రౌలుకో పోయి ఇంకెంత నీళ్ళు వేసినా కూడా ఇంకా అసలు మొత్తానికి అప్పటికే బుక్ అయిపోయినాయండి టోటల్గా చేసాం నీళ్ళు.
అందుకొచ్చి మా టైంకి నీళ్ళు దొరకవండి. అలాగా ఏదో పండగ పనుల గురించి కొన్ని కొన్ని నీళ్ళు పట్టి ఉంచుకున్నారు కానీ వాళ్ళు.
మీరు పని చేయండి, అందాక మీరు ఇక్కడ దీనికి పాక వరకు అయినా ప్లాన్ చేయండి.
అలాగేనండి,
ఒకవేళ నాకు తెలిసిన వాళ్ళు ఎవరికంటే రాజు ఎవరికైనా తెలిసిన వాళ్ళు చెప్తానండి.
అలాగేనండి,
ఎలా ఉంటే మీకంటే ఆర్థికంగా కూడా ఏమన్నా అప్పుడు దానికి అవసరం అయితే నేను మీకు ఆర్థికంగా కూడా సాయం చేస్తారు.
అలాగే అలాగేనండి, అలాగేనండి, అలాగేనండి.
తర్వాత మళ్ళీ ఏదో రోజు వచ్చి
మొన్న కూడా ఇదండి పరిస్థితి అంటే రా ఎవరు రాలేదు, మనం వాళ్ళకి ఏం చెయ్యాలి అంటే మా స్తోమత ఏమయంగా ఉంది అని చెప్పాను అనమాట. చెప్తే ఉండండి మాకు తెలిసిన అతను ఉన్నారని అతను అర్జెంటుగా ఫోన్ చేసి
అంటే మా వరకు వాళ్ళకి నిత్యావసర బట్టలని, దుప్పట్లు, టవళ్ళు, కూరగాయలు ఇవి తీసు కిరాణా సామాన్లు అవి తీసుకొచ్చాం.
అలాగేనండి,
ఇప్పుడు ఆర్థికంగా కూడా మీకు ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో మాకు కొంచెం మీరు చెప్పారనుకోండి, మళ్ళీ కర్రలు వేస్తారో ఏమేస్తారో రాజుబాబు గారు అడుగుంటే మన వాళ్ళు ఎవరన్నా
అలాగేనండి,
నేను తెలియజేస్తాను ఏదన్నది
అలాగే, మాట్లాడదాం.
మన వంతుగా మీకు ఎంతో కొంతగా సాయం మా ఎంత మాకు వీలవుతే ఆ సహకారం బట్టి మీకు సపోర్ట్ చేస్తాం మా వాళ్ళుగా.
అలాగేనండి, అలాగేనండి, అలాగేనండి.
ఏమండి మీకు ఆ శ్రీరామచంద్రుడు ఇక్కడ పంపించాడమ్మా. మీ కుదరు చాలా దూరం నుంచి వచ్చామమ్మా. అంటే ఇక్కడ మేము వచ్చిన దగ్గర ఇక్కడ మీకు దాదాపుగా ఎనభై కిలోమీటర్లు వస్తుంది. అంటే అప్పుడు రాను పోనుగా నూట అరవై కిలోమీటర్లు. అంటే నాకు యాక్చువల్గా ఈ ఫోటో వీడియో కూడా నాకు పెద్ద ఇష్టం ఉండదమ్మా. కాకపోతే ఏంటంటే రేపు మళ్ళీ మీకు ఇప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు ఎవరన్నా ఆహా ఇలా జరిగింది ఈ అమ్మాయి వాళ్ళకి కొంచెం సాయం చేయాలని ఒక ఎవరన్నా భావన కలిగింది అనుకో, వాళ్ళు చేస్తే మీకు నేను చెప్పాను కదా మా ఇల్లు మొదలెట్టేటప్పుడు మీకు మా వరకు మీకు సాయం చేస్తాం.
చిన్న ఒకసారి ఇలాగొచ్చి ఇలాగొచ్చి ఇలాగొచ్చి
మా వరకు ఏం చేసినా న్యాయంగా ధర్మంగా ఉంటుందమ్మా.
అదండి.
మేము మా గురించి ఆలోచించుకునే మనుషులం కాదు. మేము చేసారు ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు అది కూడా ఎవరన్నా మళ్ళీ ఎవరన్నా మాకు ముందుకు వస్తే మీకు సహకరించేవాళ్ళు మీకు.
అదే ఇంకా ఇల్లు వచ్చే ఉందండి. ఇంకా ఇది అదే అన్న చేతనే ఇంకా ఇక కూడా ఇల్లుకే పెట్టుకుందామని చూస్తున్నాను.
నాకు పేరు కానీ ఈయన పేరు వరప్రసాద్ అమ్మ. హైందవ వీర్ సంస్థ నుంచి వచ్చారు. మీకు ఈ నిత్య అవసర వస్తువులు ఇవన్నీ పట్టుకొచ్చి
ఏంటంటే ఎవరో ఎక్కడి నుంచి వచ్చి మన ధర్మాన్ని కాపాడతారో అని ఎప్పుడు చూడడం
అవునండి,
అమ్మ రండి.
కాదండి, మన ధర్మం మనమే కాపాడుకోవాలి.
అవునండి,
ఇప్పుడు చూసారా ఎక్కడెక్కడి నుంచి వచ్చి విదేశాల మతాలకు సంబంధించిన వాళ్ళు మన గ్రామాల్లోకి వచ్చి మతాలు మార్ మత మార్పులు చేస్తున్నారు.
అవునండి, అవునండి.
వాళ్ళు ఎంత చూడ ఆ తల్లి ఎంత బొట్టు పెట్టుకుని ఎంత సాంప్రదాయంగా ఉంది.
అవును,
ఆ వచ్చి బొట్లు తీయించడం, గాజులు తీయించడం. మనకి ఏజెన్సీలో కొన్ని మీకు కొన్ని కొన్ని ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయి.
అవును.
అవి ఏమిటో ఒకసారి మీరు మీ నోటితో మీరు చెప్పండి. మీ సాంప్రదాయాలు, మీ పండగలు ఏం చేస్తారు?
గంగలమ్మ పండుగ ఒకటి చేస్తాం,
గంగాలం పండుగ.
సమ్మర్లో గంగలం పండుగ వస్తుంది, ఏప్రిల్ లాస్ట్ కల్లా అయిపోద్ది.
రాజుబాబు పండుగ అయిపోతుంది. పప్పు పప్పు పండుగలు ఖచ్చితంగా ఉంటాయండి.
ఒకవేళ ఆ పండగలు ఖచ్చితంగా చెయ్యాలి మీరు.
అన్ని అన్ని రకాల పండుగలు అవును.
కూడా.
మేము అన్ని పండుగలు చేసుకుంటాం. మాది మాలైపాకలండి.
ఇప్పుడు ఒక
గతంలో ఫస్ట్ మనం కరోనా వచ్చినప్పుడు నిత్యావసర వస్తువులు ఇచ్చాం. ఏంటి అక్కడ చెక్ పోస్ట్ నుంచి వచ్చి మనంతా
కరెంట్ అప్పుడు మనం వచ్చాం, అప్పుడు అప్పుడు మనకు ఆర్మీ వచ్చాం. ఈ ఊరేనా?
ఆర్మీ ఇది కాదు, ఇది కాదు,
మా మా ఊరండి
వీళ్ళ ఊరండి.
మీ ఊరు మేము వచ్చాం అప్పుడు
మాలైపాకలు.
అవును.
నేను అదే చెప్పానండి.
కరోనా టైంలో మీకు వచ్చి. అవునమ్మా నిత్యావసర అవసరం అప్పుడు మేము మనం ఇచ్చాం.
ఇచ్చాం,
ఇచ్చారండి.
అవునండి అవును.
నిత్యావసర వస్తువులు ఇచ్చాం, వాళ్ళ ఊర్లో ఇచ్చాం.
నేను నేను అదే చెప్పుకుంటున్నాను ఇలాగా అని.
అలాగే ఇప్పుడు మన ఏంటి మన ఉచిత విద్యా కేంద్రం ఉంది కదా, వాళ్ళ గ్రామాల్లో కూడా ఇప్పుడు పెట్టాలి మనం.
అదే ఏ ఊరు అన్నారు?
మాలైపాకలు
మాలైపాకలండి.
మారేపాక.
పెడదాం. మీరు ఎప్పుడునమ్మా మీ గ్రామంలో కొన్ని ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయి, అవన్నీ కూడా మీరు పాటించండి. ఏమ్మా బొట్టు మాత్రం ఖచ్చి ఎవరు తీయొద్దు. మీరు ఉన్నారు తల్లి, ఇంకా ఆ తల్లి ఎలా పెట్టుకుంది గంధం బొట్టు, గంధం బొట్టు పెట్టుకోవచ్చమ్మా.
గంధం బట్టి
ఎవరన్నా మన ఇళ్ళ దగ్గరకు వచ్చినా ఇలా అని మా దేవుణ్ణి నమ్ముకోండి లేకపోతే అని చెప్పినా, బాబు మాకు సాంప్రదాయాలు ఇవ్వమ్మా, మేము మేము గాజులు బొట్లు సాంప్రదాయంగా ఉంటాము, మేము రాముడిని పూజిస్తాము, కృష్ణుడిని పూజిస్తాము, మీరు ఎవరో మా దగ్గర సున్నితంగానే చెప్పండి. వాళ్ళతో ఎవరితో గొడవలు పడద్దు, కొట్ కొట్ట కొట్టడాలు చేయొద్దు, అటువంటి చేయొద్దు.
బర్రు బర్రు నవ్వకూడదండి.
వాళ్ళు ఎవరన్నా వస్తే సున్నితంగా చెప్పండి. కావాలంటే మీరే బొట్లు పెట్టుకోండి బాబు, మీరు మా దేవుణ్ణి పూజించండి, మీరు ఎలా తిరిగితే మా దేవుణ్ణి పూజించి మీరు ఎలా రోడ్లను తిరగక్కర్లేదు, మీరు మేము ఎవరికీ ఇంట్లో తిరగట్లేదు కదా, మీరు మన భారతదేశానికి కొన్ని సాంప్రదాయాలు కట్టుబాట్లు ఉన్నాయి, అవి పాటిందాం, మీరు మమ్మల్ని మార్చి మమ్మల్ని మీరు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అని సున్నితంగా చెప్పండి.
అంతేనండి.
ఎందుకంటే ఈ రోజున చెబుతున్నారు కదమ్మా, విదేశ వాళ్ళకి ఏం పని పాట లేకుండా వాళ్ళకి విదేశీ మసాలాకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు, మనకి మన మీద పడి రుద్దుతున్నారు.
మేము అలాగే చెప్తాము. మా ఊళ్ళో ఎవరికైనా మేము అలాగే
అదేలేండి. మరి మొన్న మా- మాకు వచ్చి బతలాడుతున్నారండి. బతలాడుతుంటే మేము రామండి, మేము హిందువులు పూజ చేసుకుంటాం. మేము ఫస్ట్ నుంచి పుట్టి నుంచి ఏదో పుట్టినంటే ఏదో పెద్దోళ్ళం అలాగా పెద్దోళ్ళు ఉన్నప్పుడు కంచి ఒక ఒకటే సంప్రదాయం అండి మాకు.
పాండాల దేశం ఉన్నాం మేము, ఇలాగ పాండాల దేశం ఉన్నాం, పాండాల దేశంలాగా
ఏమని బతిమాలేరు? ఏమని బతిమాలేరు?
రమ్మన్నారండి అక్కడ
మాట్లాడాము.
ఎక్కడికి రమ్మని?
ఆ బతవాళ్ళు అంటేనండి పాంప్లెట్స్ ఉంటాయి,
ఈ చ- చర్చకి చర్చకి చర్చకి
చర్చికి చర్చికి ప్రార్థనకి రమ్మని
రమ్మనా?
పాంప్లెట్స్
మీరు రానని చెప్పారా?
చెప్పారండి.
ఉమ్, రామన్నామండి.
పాంప్లెట్స్ ఇచ్చి నమ్ముకోండమ్మా దేవుణ్ణి, మీకు అంత బాగుంటదని ఊరంతా ప్రచారం చేస్తారండి. అది మా పెద్దోళ్ళందరికీ చెప్తారనమాట, రండి మీరు మీ మీ వాళ్ళే మీ వాళ్ళందరూ మీ చుట్టుపక్కల నమ్ముకుంటున్నారు, వాళ్ళు చూసారా బాగున్నారు, మీరు కూడా రండి అని అంటారు. కానీ మా వాళ్ళు తిరస్కరిస్తారులేండి, సున్నితంగా చెప్తారు.
మేము ఎదిరించామని మాకి మమ్మల్ని
ఆ
ఇప్పుడు అసలు యాక్చువల్గా వాళ్ళ గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదండి.
ఏం బాధకండి, ఏం బాధ అవసరం లేదు.
ఇక్కడ మన దేశం గురించి, మన ధర్మం గురించి, మన రాముడి గురించి, మన కృష్ణుడి గురించి, మన సాంప్రదాయాల గురించి మనం చెప్పుకుంటాం.
మన సాంప్రదాయం మా
వాళ్ళు మన గ్రామాలకు వచ్చి మన ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎలా వచ్చి రమ్మని ఎలా పిలుస్తున్నారు, అలా అటువంటి చేయడం వల్లే ఇప్పుడు వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి హిందువులు అందరూ కూడా. మనకి ఈ పరిస్థితులు వచ్చినాయి, లేకపోతే మన దేవుళ్ళని రాళ్ళు రప్పలను దూషణ చేయడం, సైతాన్లు అంటాం, చాలా క్షోభకు గురి గురి చేస్తున్నారు. అటువంటి బారిన పడకుండా ఇప్పుడు కానీ అప్రమత్తంగా ఉండండి. మా ప్రయత్నాలు కూడా మేము అందుకునేమ్మా ఇంత మేము పోరాటం చేస్తున్నాం. ఏమ్మా మన మన ధర్మం, మన హైందవ ధర్మం నిలబడితేనే దేశం బాగుంటుంది
బాగుంటుందండి.
అంతేలేండి మరి.
తెలుసమ్మా. అక్కడ మన గ్రామదేవత ఎవరమ్మా? చింతాలమ్మ తల్లి.
అవును.
ప్రతిజ్ఞ చేద్దాం మనం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్. జై.
మేమంతా హిందువులము, మా దేశం హిందూ దేశం, మా చింతాలమ్మ తల్లి గ్రామదేవ సాక్షిగా మేము హిందువులుగానే జీవిస్తాము.
మేమంతా హిందువులము, మా దేశం హిందూ దేశం, సీతమ్మ తల్లి గ్రామదేవ సాక్షిగా
ఎన్నిసార్లు పుట్టినా హిందువులుగానే పుడతాము.
ఎన్నిసార్లు పుట్టినా హిందువులుగానే పుడతాము.
మా దేశాన్ని కాపాడుకుంటాము.
మా దేశాన్ని కాపాడుకుంటాము.
మా దేశాన్ని రక్షించుకుంటాము.
మా దేశాన్ని రక్షించుకుంటాము.
మా దేవాలయాలను రక్షించుకుంటాము.
మా దేవాలయాన్ని రక్షించుకుంటాము.
భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాము.
భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాము.
అధికారులను గౌరవిస్తాము.
అధికారులను గౌరవిస్తాము.
చట్టాలను గౌరవిస్తాము అని ఆ శ్రీరామచంద్రుడి సాక్షిగా, ఆ కృష్ణ పరమాత్మ సాక్షిగా, మా గ్రామదేవత సాక్షిగా, చింతాలమ్మ తల్లి గ్రామదేవత సాక్షిగా
చట్టాలను గౌరవిస్తాము అని ఆ శ్రీరామచంద్రుడి సాక్షిగా, ఆ కృష్ణ పరమాత్మ సాక్షిగా, మా గ్రామ దేవత సాక్షిగా, చింతలమ్మ తల్లి గ్రామ దేవత సాక్షిగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
మన దేశం చాలా పుణ్యభూమి, వేదభూమి. మనం భవిష్యత్తు తరాలకే మన సనాతన హైందవ ధర్మాన్ని భవిష్యత్తుకి ఇద్దాం. మీ పిల్లలకి మీరు అందరూ కూడా బొట్లు పెట్టుకున్నానా, మన సంప్రదాయాలు ఇవి మీరు కాపాడుకోండి. మన మీ భవిష్యత్తు తరాలు, మీ పిల్లలకి, మీ మనవాళ్ళు అందరికీ కూడా మన ధర్మాన్ని ముందు తరాలు మనం తీసుకెళ్ళాలి. మన ధర్మం ఎప్పుడైతే నాశనం అయిపోయిందో మన దేశం నాశనం అయిపోద్ది. మనలో మనకి ఎవరన్నా ఒకవేళ కానీ మీ నుండి ఎవరన్నా వేరే మతంలోకి వెళ్ళిపోతే, విదేశీ మతంలోకి వెళ్ళిపోతే వాళ్ళతో ఎవరితో గొడవలు పడద్దు. వాళ్ళతో కలిసిమెలిసి ఉండి, అమ్మ రండి మీరు అలా బొట్లు అవి తీయకూడదు. మన సాంప్రదాయాలు, మన గిరిజన సాంప్రదాయాలు ఉన్నాయి, మన ఆచారాలు, మన సాంప్రదాయాలను వేడొద్దు మీరు. మీరు తెలుసో తెలుసుకో ఏదో మీరు అలా పక్కదారి వెళ్ళిపోయారు, మళ్ళీ రండి రండి అని మీరు మన రాముడిని నిత్యం పూజించుకోండి, కృష్ణుడు పూజించుకోండి. మన రాముడు ఎక్కడుంటే అక్కడ మనకి ఏ అటువంటి అరిష్టం ఉండదు, సుభిక్షంతో ఉంటాం అనమాట. వాళ్ళకి చెప్పి మళ్ళీ రండమ్మని చెప్పి వాళ్ళతో అలాగని గొడవలు ఆడద్దు. ఏమ్మా వాళ్ళు ఒకవేళ మీరు మీ దేవుళ్ళు రాయి సైతాన్లు రాళ్ళు రప్పలైనా సరే మీరు పట్టించుకోవద్దు. అమ్మ మీరే మా రాముడిని రమ్ముకోండి తల్లి, మీరు అందరూ సంతోషంగా ఉండండి, బాగుండాలని చెప్పండి. ప్రేమగా అందరితో కలిపి ఉండండి వాళ్ళతో. అలాగని వాళ్ళు మనకు దూరంగా వెళ్ళిపోయినా సరే మీరు దూరంగా వెళ్ళొద్దు. మనం వాళ్ళకి వాళ్ళు ఏం పెట్టినా తినండి. ఒకవేళ మనం పెట్ మనం పెట్టింది వాళ్ళు ఏం తినలేదనుకో, అది వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. మన ధర్మం ప్రకారంగా మన సనాతన హిందూ ధర్మం ఏం నేర్పుతుంది? సర్వే జన సుఖినో భవంతు. ఎవరు ఏం పెట్టినా సరే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి మనం దండం పెట్టుకుని తింటాం. వాళ్ళు తినలేదనుకో ప్రసాదం, వాళ్ళ కర్మ, వాళ్ళకి ఇది లేదు, మనం ఏం చేయలేం. అయినా కానీ మీరు మానొద్దు. వాళ్ళు మళ్ళీ పోయిన వాళ్ళందరూ కూడా మన ధర్మం వైపు మీరు తీసుకురండి. ఏమ్మా అలాగే ఎవరితో గొడవలు పడద్దు, ప్రేమగానే మనం ఎలాగైతే వాళ్ళు అటు పోయారో అటుగా మన ప్రేమ మన ప్రేమగా వాళ్ళని తీసుకురండి. ఏమ్మా ఓకే తల్లి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే ఈ లోతవరి వీధి గ్రామంలో మనకి పండక్కి ముందు ఒక ఇల్లు కాలిపోవడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కట్టుబట్టలతో బయటపడ్డారు. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ డబ్బులతో సహా మొత్తం కాలిపోవడం జరిగింది. తద్వారా ఈరోజు మేము మన Haindavaveer Army సంస్థ వ్యవస్థాపకులు ప్రసాద్ వరప్రసాద్ గారు పెద్దాపురం నుంచి వచ్చి నష్టపోయిన కుటుంబానికి పాతి కేజీలు రైసు, నిత్యావసర వస్తువులు, బట్టలు, టవల్స్, ఆయిల్స్, ఈ నిత్యావసర వస్తువులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ, కూరగాయలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. తద్వారాగా ఈరోజు ఈ కార్యక్రమం వీళ్ళకి నిత్యావసర వస్తువులు ఇచ్చి, అలాగే ఈ గ్రామం మొత్తం ప్రతి గడపకు తిరిగి ఇంటి ముందు కాషాయ రంగు ధ్వజం, ఇంటి లోపల స్టిక్కర్లు అంటించడం ఈ కార్యక్రమం ఉంది. ఈ రోజంతా ఆ గ్రామస్తులతో కలిసి ధ్వజాలు స్టిక్కర్లు అంటించి గ్రామాన్ని, మన హిందూ ధర్మాన్ని, మన భారతదేశాన్ని మనం ప్రేమించాలి. అలాగే మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల్ని మనము గౌరవించాలి. మన హిందూ ధర్మాన్ని మనం విడిసి పరధర్మంలోకి వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామస్తులతో కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే నా పేరు రాజుబాబు. ఈ అడ్డతీగల మండల బీజేపీ అధ్యక్షులుగా బాధ్యత తీసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు, గతంలో నేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆర్ఎస్ఎస్లో పనిచేస్తూ అనేక గ్రామాలు తిరిగి సంస్కృతి సాంప్రదాయాలు దేశం కోసం ధర్మం కోసం పనిచేశాను. అలాగే నేను బీజేపీ మండల అధ్యక్షులుగా రాజకీయంలో ఉంటూ అటు దేశం కోసం, అలాగే మన భారతదేశంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు, మన ధర్మము, దేశాన్ని మర్చిపో మర్చిపోకూడదనేసి ఒకవైపు ధార్మిక కార్యక్రమాలు చేసుకుంటూ నా యొక్క జీవితాన్ని చివరిదాకా కొనసాగిస్తానని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు లోతవారి వీధిలో కార్యక్రమం జరుపుతున్నాము.
ఇలా వచ్చిందమ్మా. అలాగే ఇల్లు మొదలెట్టేటప్పుడు కూడా
అలాగే ఈ ఇక్కడ ఇల్లు మొదలెట్టేటప్పుడు కూడా మేము బీజేపీ మండల అధ్యక్షులుగా బాధ్యత ఉంది కాబట్టి ఆ ఇంటి కోసం కూడా నేను తగిన అధికారులకు కలిసి ఇల్లు వచ్చేలాగా మేము మాట్లాడి అధికారులతో మాట్లాడి వచ్చే విధంగా ఇల్లు వచ్చేలాగా మేము ఏర్పాట్లు చేస్తాము. అలాగే తర్వాత కూడా ఆ ఇల్లు కట్టుకోవడానికి తాత్కాలికంగా ఇల్లు కట్టుకోవాలి కాబట్టి రానున్న రోజుల్లో వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ తదుపరి కార్యక్రమంలోకి మేము వెళ్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.
మీరు ఎప్పుడైతే ఇల్లు మొదలు పెట్టారో అప్పుడు మీకు ఆర్థికంగా కూడా మన వరకు ఎంతవరకు చేయగలం అంతవరకు మీకు సాయం చేస్తాం. ఏమ్మా?
ఏదైనా సహాయం చేసేటటువంటి మనసున్న మనసు ఉండాలి. ఆ మనసు ఎవరికో కానీ ఉండదు. అదొక ధర్మం వాళ్ళకి ఎక్కువ ఉంటుందని నేను నమ్ముతాను. ఎందుకంటే మిగతా వాళ్ళకన్నా ధర్మం అనే ఉంటే ఎక్కువగా ఈ సహాయం చెయ్యాలి, ఒకరిని ఆదుకోవాలనే తత్వం అనేది ఉంటుంది. కానీ అది వందలో ఒకళ్ళకి ఇద్దరికే ఉంటుంది తప్ప మిగతా ఎవరికీ ఉండదు. కానీ మేము చెప్పిన వెంటనే మా మండల అధ్యక్షులు గారు సార్ వాళ్ళకి తెలియజేయడము, సార్ వాళ్ళు వెంటనే రెస్పెక్ట్ అవి నేను మేము వస్తామమ్మా, మేము చేస్తామని అనడానికి మాకు చాలా హ్యాపీ అనిపించింది, సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలామంది అధికారులకు కూడా మేము తెలియజేసాం, చిన్నది వచ్చిన పెద్దది వచ్చిన తెలియజేస్తూ ఉంటాము. కానీ మా వరకు ఎవరు కూడా మాకంత తెలియజేయలేదు సహాయం చేస్తామండి అని. కానీ సార్ వాళ్ళకి ఇలా చెప్పగానే వాళ్ళు వచ్చి అది ఇవ్వడం అనేది చాలా గ్రేట్. రూపాయి ఇచ్చే వాళ్ళు కూడా లేరు ఈ కాలంలో. అలాంటిది ఇంత సహాయం చేశారంటే చాలా thanks అండి వచ్చినందుకు కూడా. అలాగే ముందు ముందుకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను.
నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌరవ భక్త వృంద. నేను చెప్పండి అమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని రోజు మీరు కళ్ళు మూసుకుని ఒక పది నిమిషాలు మీరు జపిస్తే మీకు ఆ కృష్ణ పరమాత్ముడు, ఆ శ్రీరామచంద్రముడు ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. ఏమ్మా ఈ మంత్రాన్ని విడవద్దు. ఇది ఈ కలియుగంలో అతి శక్తివంతమైన మంత్రం, హరే కృష్ణ రామ మంత్రం. ఏమ్మా
గుడి లేదు, గుడి లేదు.
గుడి లేదు
లేదండి, మేము
చర్చి మాత్రం చాలా పెద్దగా ఉంది, గుడి లేదు.
ఒకసారి ఇది ఇది ఇంకా విచిత్రం, ఒకసారి వినండి. ఈ లోతువారి లోతవారి వీధిలో అక్కడ గుడి లేదంటే విచిత్రం.
లోతవారి వీధి
గుడి లేదు.
చర్చిలో ఒకటే ఉంది sir, big
ఒకటండి పెద్ద church.
ఆహా.
ఏమండి
big type of church ఒకటి.
Okay okay. Mamidipalem గ్రామంలో కూడా ఏంటంటే రామాలయం ఉంది, అక్కడ అందరూ హిందువులే.
అవును
కాకపోతే అక్కడైతే మాత్రం ఎటువంటి చర్చి లేదు. కాకపోతే ఏంటంటే అక్కడ రామాలయంలో విగ్రహాలన్నీ పాడైపోయినాయి. వాళ్ళు కనీసం దీపం కూడా పెట్టుకోవట్లేదు, లైట్ కూడా ఇటు దీపం పెట్టలేదు. అయితే మనం మేము వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అన్ని చెప్తే ఏంటమ్మా విగ్రహాలు ఇరిగిపోయినాయి అని అందుకని దీపాలు పెడతలేదన్నారు. సరే మీరు బా మీరు ఏం బాధపడకండి అమ్మా, మీరు రోజు కూడా మీరు దీపం పెట్టుకుంటే మీకు విగ్రహాలు ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పాం. ఒకటే ఒకటి అన్నీ కూడా అలా అవుతాయి అనుకోండి.
మాకేం
మీ గ్రామానికి కూడా అధికారంగా ఎలాగైతేనో, లేకపోతే పెద్ద స్థలం మాత్రం పెద్దది ఉందనుకో, సమరస స్థలం పెద్దది ఉంటే మేము మాట్లాడి సమరసత్వ ద్వారా టీటీడీ నుంచి కూడా మనం గుడి కట్టించవచ్చు.
స్థలం పెద్దదేనండి.
అవును
దాన్ని ఆ విధంగా మనం మాట్లాడదాం.
అలాగే
పెద్ద మూడు స్థలం స్థలం ఉంది, మనం మాట్లాడదాం.
ఉందండి స్థలం, మూడు సెంట్ల స్థలం ఉందండి. అవును
సమరసత్వ వారితో కూడా మాట్లాడి మనకి అక్కడ ఏర్పాటు చేద్దాం. ఒకవేళ అవకాశం ఉంటే మన ద్వారా కూడా మనం ప్లాన్ చేద్దాం.
మేము కూడా కొద్దిగా ప్లాన్ చేసుకున్నాం సార్. అంటే డొనేషన్స్ అంటే హోమ్ డొనేషన్ చేసుకుని అలా మీకు చేద్దామని.
వాళ్ళ హస్బెండ్ గారు మిస్సెస్.
ఆహా, హోమ్ డొనే డొనేషన్ చేసుకున్నప్పుడు రండి సోదరు, హోమ్ డొనేషన్ డొనేషన్ చేసినప్పుడు అమ్మ మాకు కూడా చెప్పండి. మీరు కట్టేటప్పుడు చెప్తే మా వంతుగా మేము సాయం చేస్తాం.
అలాగే
అలాగే
ప్రతిసారి పండగకి అలాగే చేసుకుంటామండి. వాళ్ళు ఒక వంద ఇల్లు ఒక వంద ఇల్లు ఒక వంద ఇస్తే దీపారాధన చేసుకుని కొబ్బరికాయలు అవి కొట్టుకుంటాం సార్, అంతే తప్ప మాకు ఇంకా పెద్దగా ఏం లేదు.
మీరు
మీరే డొనేషన్స్ ఏదైనా చూడాలి.
అదే అందుకే మీరు ఇటువంటి చేసినప్పుడు కొంచెం చెప్పారు అనుకో, మా వరకు మేము ఎంతో కొంత ఉన్నా కూడా మేము సాయం చేస్తాం.
అలాగే
ఏ మీరు ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, చెడు వ్యసనాల జోలికి ఎవరు వెళ్ళకుండా మీ మగవాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మనిషిని హరింప చేస్తుంది, ముందుకు వెళ్ళలేరు.
అలాగేనండి, ఖచ్చితంగా సార్.
తాగుడు విషయంలో,
ఆ తాగుడు విషయంలో కానీ, ఆ జోదం విషయంలో కానీ, తర్వాత సిగరెట్లని ఇటువంటివి కూడా స్మోకింగ్ అటువంటి వాటిలో వెళ్ళకుండా మీ పిల్లల దగ్గర నుంచి మంచి చదువు చెప్పి మీ మగవాళ్ళని కూడా అటువంటి జోలికి మీరు జాగ్రత్తగా చెప్పుకుని చెడు విష చెడు విషయానికి వెళ్ళకుండా కాపాడుకోండి.
అలాగే.
మన ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం కాపాడుకోవాలి.
ఏమా ఆరోగ్యాన్ని అందరూ కాపాడుకోవాలి. చెడు విషయంలో చెడు వ్యసనాలు దూరంగా ఉండి మీ మగవాళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మీరు ఎవరికి మీరు
ఇంకోండి వీళ్ళ హస్బెండ్ అండి ఆ తమ్ముడు.
ఆయన లేరండి, ఊరు వెళ్ళారు.
రెండు సంవత్సరాలు మీరు లేరండి?
అప్పుడు గెలకోతకి వెళ్ళాడండి పనిలోకి.
ఆ, అప్పుడు పాపం.
ఆహా
పామాయిల్ గెలలు కోస్తున్నారండి వేరే ఊర్లో.
ఆహా.
ఇప్పుడు కూడా పనికి వెళ్ళిపోయి వచ్చాడండి.
సరే అండి, మా వంతుగా ఏదో మేము ఉడతబతిగా మేము ఇల్లు కూడా మొదలెట్టేటప్పుడు ఏమైనా చేస్తే మా వరకు ఏదైనా ఏదో మేము చేయగలుగుతాం.
సాయం చేసాం.
అలాగే అలాగే అలాగే.
ఏమండి, మీరేం ధైర్యంగా ఉండండి. మీరు మళ్ళీ మీరు ఏదో పాకేస్తే చెప్తే మా వరకు ఎంతో కొంత మేము సాయం చేస్తాం. ఏమ్మా, మీరు మీ గ్రామాన్ని మాత్రం కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
సరే, అలాగేనండి,
ఆ మత మార్పిడి మాఫియాలు వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా సున్నితంగా చెప్పండి.
అలాగే
అలాగని గొడవలు పడద్దు. ఎవరి దగ్గర కొట్లాట్లు అటువంటి చేయకుండానే మీరు అందంగా వాళ్ళకి ప్రేమగా చెప్పి మా రాముడు మా మా మీ హిందువులమి అని అందంగా చెప్పి వాళ్ళని తిరస్కరించి పంపించండి.
అలాగే సార్.
వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడుకునే అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు మన ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇలా మత మార్పిడి చేస్తున్నారు, కొండల్లోకి కోణంలోనూ కూడా వచ్చి, అందుకే మేము రావాల్సి వస్తుంది.
అవును సార్.
మీరు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలండి.
లేదు సార్, మేము ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాం సార్. వచ్చి అంటే చాలా మంది ఇల్లిటరేట్స్ కదా, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏవో పాంప్లెట్స్ ఇస్తారు, మళ్ళీ వచ్చి అమౌంట్ అడుగుతారు, లేదంటే ఇంకోటి మారమని అలా వాళ్ళకి ఫోర్స్ చేస్తూ ఉంటారు.
అంటే మరీ టూ మచ్ అయిపోరులేమో ఈ మధ్యన మన దేవుళ్ళని తిట్టడం.
చాలా విపరీతం అండి. కానీ మన ఇంట్లో సొంతంగా వండుకునేందుకు పెట్టినా వాళ్ళు తినే స్టేజ్లో లేరు.
అందుకనే
నేను అది చెప్తానే ఉంటానండి, రోజుకు పది మంది కన్నా అంటాను, నువ్వు ఈ రోజు ఇలా అన్నావు, ఈ రోజు నువ్వు లక్ష రూపాయలు పట్టుకుని బంగారం షాప్కి వెళ్తావు, ఆయన పొద్దున్న లేచి పూజ చేస్తాడు, నువ్వెలా బంగారం కొని తేగలుగుతున్నావు, కరెక్టేనా కాదా? సో అది వద్దు మనకి, సాటి మనిషి అని మాత్రమే గుర్తించుకోండి అని అంటానండి.
టచ్ మీ not కింద మనం విభజిస్తున్నారమ్మా. అటువంటి విభజించే మతాలు మన దేశానికి ఉండకూడదు.
ఖచ్చితంగా అవునండి.
మనం అందరూ ఐకమత్యంగా యూనిటీగా ఉండాలి తప్ప మనల్ని మనల్ని ఎడగొట్టేసి మతాలు మనకు అవసరమా?
వీళ్ళు ఆలోచిస్తున్నారో లేదో తెలియదు కానీ జమ్మూ కాశ్మీర్లో అంతే కదండి, హిందువా కాదా అని అడిగి మరీ కాల్చి చంపారు.
చంపారు.
ఆ విషయం ఎవరికి తెలియట్లేదు.
ఇప్పుడు మనకి బొట్లు తీయించేసి గాజులు తీయించేసి మన సాంప్రదాయాలు నాశనం చేసి మతాలు మనకు అవసరమా?
వీళ్ళకి దేవుడి పరంగా బొట్టు అంటున్నారు, అదే సైంటిఫిక్ పరంగా కూడా బొట్టు చాలా అవసరం అండి మనిషికి.
మన సాంప్రదాయాలు ప్రతి దాంట్లో కూడా చాలా అట్లా సైన్స్ ఉందమ్మా.
నీడ దగ్గర నుంచుందాం సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉమ్, ఉండిపోతాను.
జెండా చూసారంటే ఆ మత మార్పిడి మాఫియాలు గుండెలు రాయి పడిపోయినట్టు అయిపోద్ది అనమాట. అంటే మీ ఇంటి వైపు కూడా చూడరు. కారు కూడా బాగాలేదు, కారు కూడా బాగాలేదు. లోపల నుంచి వచ్చేది అది.
చాలా ఎక్కువ వద్దమ్మా.
చాలా దారుణంగా ఉంది ఇక్కడ రోడ్డు. సేమ్ ఇదే రోడ్డు ఘాటీ టైప్లో ఉందండి, ఇంక అసలు ఎక్కువ కార్లు.
Papampeta.
Papampeta.